Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కి అందిస్తున్నాం. దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. మంత్ వైజ్ కావాలనుకుంటే పర్ మంత్కి 25 రూపీస్ చొప్పున చెల్లించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్. ప్రతి మంత్కి సంబంధించి మనం సపరేట్గా అప్లోడ్ చేస్తాం. అదేవిధంగా 6 మంత్స్ సంబంధించి కూడా ఉన్నాయి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కరెంట్ అఫైర్స్ మన యాప్లో అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకా TGPSC సంబంధించినటువంటి గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అందుబాటులో ఉంది. ఇప్పటికే చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తాం. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ప్రశ్నలు ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇంకా గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ ఉంది కదా, దానికి సంబంధించినటువంటి వీడియో కోర్స్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. 299 రూపీస్కి దీని అయితే అందిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి 10 గ్రాండ్ టెస్ట్ అనేది 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది, హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా వస్తుంది. అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ తీసుకొచ్చాం. ఇక్కడ కోర్స్ విత్ దీనికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ జస్ట్ 30 రూపీస్కి అందిస్తున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్టయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC ముట్టడి ఉద్రిక్తం అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ చూడవచ్చు. అడ్డుకున్న పోలీసులు, నిరుద్యోగుల అరెస్ట్, కాంగ్రెస్ ద్వంద్వ వైఖరిపై నిరుద్యోగుల మండిపాటు, రోజుకో చోట నిరసనతో అట్టడుగుతున్న రాజధాని అని చెప్పేసి ఇక్కడ మనకు నమస్తేలో అయితే ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని మాట ఇచ్చి తప్పుకున్న రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా శనివారం TGPSC కార్యాలయాన్ని నిరుద్యోగులు ముట్టడించారు. సో పోలీసులు పెద్ద సంఖ్యలో చేరుకొని నిరుద్యోగులను అడ్డుకొని స్టేషన్లకు తరలించారంటే ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులు పోలీసులకు జరిపిన తోపులాటలో బీజేవైఎం కార్యకర్తకు గాయాలైనట్లు ఇక్కడ చూడవచ్చు. దీంతో ఆయనను నాంపల్లిలో ఉన్నటువంటి దవాఖానకు తరలించారు. ప్రభుత్వ వైఖరి నశించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సర్కారుతో తాడో పేడో తేల్చుకుంటామంటూ ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులు, విద్యార్థులు రాజధానిలో రోజుకో చోట నిరసనకు దిగుతున్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగాల సంఖ్య పెంచాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటామంటూ హెచ్చరిస్తున్నట్టు చూడవచ్చు. గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి 1:100 నిష్పత్తి ప్రకారం అభ్యర్థులను పిలవాలని, గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో 3000, డిఎస్సిలో 25,000 చొప్పున పోస్టుల సంఖ్య పెంచాలని డిమాండ్ చేస్తున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఒక్క ఉద్యోగం అన్న ఇచ్చారా అంటే ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగుల ఆశలు అడియాశలు, క్యాబినెట్లో ఏ ఒక్క నిర్ణయం లేదు, హామీలు సమస్యలపై ఏ చర్చ లేదు, గ్రూప్స్ డిమాండ్లు పరిష్కరించాలి, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి, సీఎంకు హరీష్ రావు బహిరంగ లేఖ అంటూ ఇక్కడ మనం మరొక అప్డేట్ కూడా నమస్తేలో చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్స్ అభ్యర్థులు నిరుద్యోగ ఆందోళనలు ఆవేదనలు ఈ ప్రభుత్వం అర్థం చేసుకుంటుందని, క్యాబినెట్ సమావేశంలో వారికి న్యాయం చేసేలా నిర్ణయాలు తీసుకుంటుందని ఎదురు చూస్తాం. కానీ అందరి ఆశలు అడియాశలు చేసేలా చేశారు మాజీ మంత్రి హరీష్ రావు అన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్స్ అభ్యర్థులు నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు సమస్యల గురించి ఎలాంటి చర్చ లేకుండా వారిని నిరాశలోకి నెట్టేసేలా క్యాబినెట్ సమావేశం ముగించి ఉసురుమనిపించిందని ఆరోపించినట్టు ఇక్కడ చూడవచ్చు. శనివారం నిరుద్యోగుల సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డికి ఆయన బహిరంగంగా లేఖ రాయడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఏడాదే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీని నిరుద్యోగులకు అదేవిధంగా నెలకు 4,000 రూపాయల భృతి ఇస్తామని మాట ఇచ్చారని గుర్తు చేసినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ ఇదే అప్డేట్ మనకు వేరొక న్యూస్ పేపర్ కూడా వచ్చింది. నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయండి, గ్రూప్స్ అభ్యర్థుల డిమాండ్లు పరిష్కరించాలి, మొత్తం ఖాళీలతో మెగా డిఎస్సి నిర్వహించాలి, సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు బహిరంగ లేఖ అంటూ మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ గురుకులాకు సంబంధించి కనుక చూసినట్లయితే వచ్చే నెల నుంచి గురుకులాలకు కొత్త టీచర్లు అని చెప్పేసి ఈనాడులో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మరోసారి ధృవీకరణ పత్రాలు పరిశీలించనున్నటువంటి సొసైటీలు తొలుత జీవో నెంబర్ 317 ప్రకారం కేటాయింపులు, పదోన్నతుల తర్వాత పోస్టింగ్లు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో సంక్షేమ గురుకులాలకు కొత్తగా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు వచ్చే నెల నుంచి బోధన ప్రారంభించనున్నారు. గురుకులాల్లో 9210 ఉపాధ్యాయ అధ్యాపక పోస్టులకు, అంటే మనకి ఏదైతే ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్లు మినహా తీసేసి, సో ఎంపికైనటువంటి అభ్యర్థులకు పోస్టింగ్ల ప్రక్రియ చేపట్టేందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ సంక్షేమ గురుకుల సొసైటీలు కార్యాచరణ సిద్ధం చేసినట్టు ఇక్కడ రోజు. ఈ నెల 24 నుంచి వచ్చే నెల మొదటి వారంలోపు పోస్టింగ్ల ప్రక్రియ పూర్తి చేయనున్నారు. సో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా 7 జిల్లాల పరిధిలో నిలిచిపోయినటువంటి ఫలితాల వివరాలు బోర్డు నుంచి ఏదైతే గురుకుల సంక్షేమ సొసైటీలకు చేరినట్టు చూడవచ్చు. సో కొత్తగా నియమితులయ్యే వారికి పోస్టింగ్లు ఇచ్చేందుకు ముందుగా రాష్ట్రపతి ఉత్తర్వులకు అనుగుణంగా జీవో నెంబర్ 317 ప్రకారం తుది కేటాయింపులు ప్రస్తుతం పనిచేస్తున్న వారికి పదోన్నతుల ప్రక్రియ పూర్తి చేయనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో వారికి సంబంధించి కూడా ఈ నెల 23న వెబ్ కౌన్సిలింగ్ అయితే ఉంటుందట. తర్వాత ఈ వెబ్ కౌన్సిలింగ్తో కొత్త వారికి పోస్టింగ్లు ఇవ్వనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ కొత్త వారికి నెక్స్ట్ మంత్ 10th లోపు ఈ ప్రక్రియ కంప్లీట్ చేసి వాళ్ళకు పోస్టింగ్లు ఇస్తామని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. సో రేపటి నుంచి వివిధ సొసైటీల పరంగా మరొకసారి వీళ్ళ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరగనుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే 30 నుంచి డిఏఓ రాత పరీక్షలు అంటూ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న ఈవినింగ్ వీడియో కూడా చేసాం. సో మనకు డిఏఓ ఎగ్జామ్స్ అనేటువంటిది ఈ నెల 30 నుంచి నెక్స్ట్ మంత్ జూలై 4 వరకు సిబిఆర్టీ విధానంలో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. 25 తేదీన మీకు దీనికి సంబంధించి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. అదే రోజున హాస్టల్ వెల్ఫేర్ రాత పరీక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఎస్సీ ఎస్టీ సొసైటీలకు ప్రకటించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీల్లోనే మనకు TGPSC ఆధ్వర్యంలో మనకి ఏది grade 1, grade 2 hostel welfare, hostel warden ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ కొంతమంది ఆందోళన చెందుతున్నారు చూడవచ్చు. సేమ్ మనకేంటంటే ఎంజీపీ అదే గురుకులకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అండ్ ఈ హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్స్ అనేది ఒకటే తేదీలో ఉన్నాయని చెప్పేసి కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ నెలాఖరుకు మరో 8,000 మంది టీచర్లకు ప్రమోషన్లు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే 10,851 మందికి పదోన్నతులు పూర్తి. చరిత్రలో ఎన్నడూ లేనంతగా టీచర్లకు ప్రమోషన్లు, చట్టపరమైనటువంటి వివాదాలను పరిష్కరించి ఉపాధ్యాయులకు న్యాయం చేసినటువంటి సర్కార్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటివరకు చేసినటువంటి ప్రమోషన్ల వివరాలు ఇక్కడ ఇచ్చారు. మనకు టోటల్గా డిస్టిక్ వైజ్గా ఎన్ని ప్రమోషన్లు జరిగాయి అనేటి ఇక్కడ చూడవచ్చు. దీనివల్ల మనకు చాలా ఖాళీలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. సో మరొకసారి మనకు డిఎస్సి కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇవన్నీ మనకు ఇప్పుడు ప్రమోషన్ల ద్వారా ఖాళీ అయినటువంటి వివరాలు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 1:50 కాదు 1:100 అనుమతించండి. గ్రూప్స్ అభ్యర్థుల నిరుద్యోగుల డిమాండ్లపై సీఎం రేవంత్కు మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగ లేఖ అంటూ మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ ఏది, కాంగ్రెస్ను నిలదీసినటువంటి కిషన్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ఇప్పుడు మర్చిపోయిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. సో 6 గ్యారంటీల అమలుకు గ్యారంటీనే లేకుండా పోయిందని ఎద్దేవా చేశారు. శనివారం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ TGPSC ఎదుట ధర్నాకు దిగినటువంటి బీజేవైఎం నేతలపై పోలీసులు దాడి చేయడాన్ని ఖండించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే గురుకుల అభ్యర్థుల్లో టెన్షన్ అంటూ మరొక అప్డేట్ రావడం జరిగింది. ఇటు సర్టిఫికేట్ వెరిఫికేషన్, అటు రాత పరీక్షలు, రిలింక్విష్మెంట్పై స్పందించని ప్రభుత్వం ఆందోళనకు దిగుతామని అభ్యర్థుల హెచ్చరిక అంటూ జరగవచ్చు. సో మనం ఆల్రెడీ ఇంతకుముందు కూడా చూసాం, సేమ్ ఇదే డేట్లో మనకి హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ జరుగుతున్నాయి. ఇంకా దాంతోపాటుగా ఇంకా రిలింక్విష్మెంట్ విధానంపై ఎటువంటి స్పష్టత రాకముందే ఈ పోస్టింగ్లు చేపడుతూ 1:2 జాబితాలో ఉన్నటువంటి అభ్యర్థులు తీవ్ర మానసిక ఒత్తిడికి గురి అవుతున్నారని చెప్పేసి ఇక్కడైతే మనకు రాయడం జరిగింది. సో ఇది గురుకులకు సంబంధించి ట్రిప్ కార్యాలయంలో దివ్యాంగ అభ్యర్థుల ధర్నా అంటూ కూడా ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు భూకంపాలు, సునామీ అంటూ దానికి సంబంధించి ఏదైతే జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఫిజిక్స్కి సంబంధించినటువంటి మనకు ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కాంతి అనేటువంటి చాప్టర్ సంబంధించి ప్రాక్టీస్ ప్రశ్న ఇచ్చారు. వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఇది చాలా చాలా important current affair. So NTA ప్రక్షాళనకు ఇస్రో మాజీ చైర్మన్ అధ్యక్షతన కమిటీ అంటే ఇక్కడ చూడవచ్చు. సభ్యుల్లో HCU VC BJ రావుకు చోటు, నివేదికకు సమర్పణకు 2 నెలల గడువు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇస్రో మాజీ చైర్మన్ కె రాధాకృష్ణన్ అధ్యక్షతన 7 సభ్యులతో మనకు జాతీయ పరీక్ష సంస్థ NTA సంస్కరణల కమిటీని అయితే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మనకి ఇటీవల నిర్వహించినటువంటి నీట్గా వచ్చిన నెట్ ప్రశ్నపత్రాల లీకేజ్ నేపథ్యంలో NTAను సంస్కరించేందుకు ఒక కమిటీని అయితే వేయడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కమిటీ. సో దీనిలో మనకు మాజీ ఇస్రో చైర్మన్గా చేసినటువంటి వ్యక్తి అయినటువంటి కె రాధాకృష్ణన్ దీనికి సంబంధించినటువంటి కమిటీ చైర్మన్గా అయితే కొనసాగుతున్నారు. సో అతనితో పాటు ఇక్కడ మనకు 7 సభ్యులను కూడా దీనిలో ఉండడం జరిగింది. వారి పేరు కూడా ఇక్కడ మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. కొంచెం ఇది బ్లర్ అవుతుంది, వీలైతే దీన్ని నేను నీట్గా స్క్రీన్ షాట్ తీసి మరొకసారి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు అక్కడి నుంచి చూడండి. ముఖ్యంగా కమిటీ చైర్మన్ ఎవరు, ఎంతమంది సభ్యులు ఉన్నారు, దేనిపైన కమిటీ చేశారనేది ఇంపార్టెంట్. ఒలింపిక్స్లో భలే మార్పు అంటే ఇక్కడ చూడవచ్చు. 2028లో తొలి వారంలోనే అథ్లెటిక్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ విషయం అయితే మనకు విశ్వ క్రీడా సంబరం ఒలింపిక్స్లో అథ్లెటిక్స్ ఎప్పుడు రెండో వారంలో మొదలవుతుంటాయి. సో ఇప్పటిదాకా ఒలింపిక్స్ ఆరంభమైనట్లు అనిపించదు, అయితే త్వరలో కథ మారబోతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 2028 లాస్ ఏంజల్స్లో, ఇది గుర్తుంచుకోండి, ఇది చాలా వార్తల్లో నిలుస్తుంది. 2028 లాస్ ఏంజల్స్ చాలా దీనికి సంబంధించి చాలా రికార్డ్స్ అయితే ఉన్నాయి. అంటే మూడోసారి లాస్ ఏంజల్స్ కండక్ట్ చేయబోతుంది అదే ఒకటే గ్రౌండ్లో. అండ్ 100 years తర్వాత, అంతకుముందు కూడా మనకు 1928లో కూడా ఇదే నిర్వహించిందట, ఇప్పుడు మళ్ళీ 100 సంవత్సరాల తర్వాత కూడా అక్కడ నిర్వహించబోతుంది. ఇట్లా చాలా రికార్డ్స్ అయితే ఉన్నాయి. సో ఈ ప్లేస్ గుర్తుంచుకుంటే 2028 ఒలింపిక్స్ ఎక్కడ జరగబోతున్నాయని చెప్పేసి అడగవచ్చు. అండ్ ఇప్పుడు మనకి ఇప్పుడు ఎక్కడ జరుగుతున్నాయని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అయితే దీనిలో మనకి ఏంటంటే ఈ అంతర్జాతీయ Olympic committee, Los Angeles Olympics నిర్వహణ కమిటీ ప్రపంచ అథ్లెటిక్స్ సమైక్య ఉమ్మడిగా ఒక ప్రకటన చేసిన అనమాట. ఏంటంటే తొలి వారంలోనే ఈ అథ్లెటిక్స్ పోటీలు మొదలవుతాయి. అంటే ఎప్పుడు కానీ ఇప్పటి వరకు సెకండ్ వారంలో మొదలయ్యేటువంటి ఒలింపిక్స్ అనేటువంటి ఈసారి మనకు 2028లో జరగబోయేటి మొదటి వారంలో జరగబోతున్నట్లు ఇక్కడ మరొక ఇంపార్టెన్స్ అనేది దానికి ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే చిరకాల మైత్రిపై కొత్త చేవ్రాలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. తీస్తా నది జలాలపై భారీ ప్రాజెక్టు, వేరువేరు రంగాల్లో 10 ఒప్పందాలు, భారత్ బంగ్లా చర్చల్లో అంగీకారం, మోదీ ముర్ములతో హసీనా భేటీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు బంగ్లాదేశ్ ప్రధాని హసీనా భారత పర్యటనలో ఉంది. సో చాలా సంప్రదింపులు జరుగుతున్నాయి, వీటిని మీరు గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో భారత్ బంగ్లాదేశ్ చిరకాల మైత్రిని పరిపుష్టం చేసే రీతిలో ఇరు దేశాలు ఒప్పందాలు కూర్చుకుంటున్నాయి. సో తీస్తా నది జలాల పరిరక్షించుకొని వినియోగించుకునేలా భారీ ప్రాజెక్టు నిర్మాణం సహా వేరువేరు రంగాల్లో సహకారానికి అంగీకారం కుదిరింది. భారత్లో పర్యటించినటువంటి బంగ్లాదేశ్ ప్రధాని హసీనా శనివారం మోడీ గారితో కావచ్చు, అదేవిధంగా రాష్ట్రపతి గారితో ఇక్కడ పలు విషయాల్లో 10 ఒప్పందాలు కూర్చుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందే ఈ తీస్తా నది జలాలకు సంబంధించి మనకు ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగాడు. సో దానికి సంబంధించినటువంటి జాగ్రఫికల్గా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ మెడికల్ వీసా ప్రారంభిస్తాం అంటూ ఇక్కడ మోడీ చెప్పినట్టు చూడవచ్చు. సో మన బంగ్లాదేశ్ సరిహద్దుతో ఈ మెడికల్ వీసాలు కూడా ప్రారంభించబోతున్నారంట, అది కూడా గుర్తుంచుకోండి. ఈ మెడికల్ వీసా అనేది ఇటీవల భారత్ ఏ దేశంతో ప్రారంభిస్తామని చెప్పేసి చెప్పినట్లుగా అడగవచ్చు. సో బంగ్లాదేశాన్ని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే RIL బోర్డులో స్వతంత్ర డైరెక్టర్గా సౌదీ ఆరామ్కో చైర్మన్ పునర్నియామకం అంటే ఇక్కడ చూడవచ్చు.
ఇక్కడ మనం చూసినట్లయితే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ బోర్డులో సౌదీ ఆరంకో చైర్మన్ అయినటువంటి యాసిర్ ఒత్మాన్ రుమాయాన్ మరో ఐదేళ్ల కాలానికి పునర్నియామకమైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో పేరు గుర్తుంచుకోండి అండ్ దానికి సంబంధించి ఆ సంస్థ ఎవరిది అనేది కూడా ఇంపార్టెంట్. సో ఈ ప్రతిపాదనకు 16.02% మంది RIL వాటాదారులు వ్యతిరేకంగా ఓటేసిన ఎక్కువ మంది అంటే 83% అనుకూలంగా ఓటు వేయడంతో ఈ నియామకం పూర్తయినట్లుగా స్టాక్ ఎక్స్చేంజ్లు స్టాక్ ఎక్స్చేంజ్కు ఈ రిలయన్స్ సమాచారం ఇచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే GST పరిధిలోకి డీజిల్ పెట్రోల్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో తీసుకురావాలని భావిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల ఏకమై తుది నిర్ణయం తీసుకోవాలి. చిరు వ్యాపారులు సామాన్యులకు మేలు చేయడమే లక్ష్యం. GST council భేటీలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ GST జరిమానాలపై విధిస్తున్న వడ్డీని ఎత్తివేయాలని ప్రతిపాదనలు వచ్చాయని వెల్లడి. సో చేంజెస్ కూడా ఇక్కడ ఇచ్చారు. అసలు ఏమేమి ఈ GST మండలి మీటింగ్లో ఏమేమి చేంజెస్ అని ఇక్కడ ఇచ్చారు. రైల్వే ప్లాట్ఫామ్ టికెట్లు కావచ్చు, ప్రయాణికులు బస చేసే గదులు, విశ్రాంతి గదులు, లగేజ్ సేవలు అండ్ బ్యాటరీ ద్వారా నడిచేటువంటి కార్ల సేవలపై GST అనేది మినహాయించారు. అదేవిధంగా అన్ని రకాల సోలార్ కుక్కర్లపై 12% GST విధింపు అండ్ స్టీల్, ఇనుము, అల్యూమినియం తయారు చేసేటువంటి ఈ పాల క్యాన్లపై 12% GST అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా స్ప్రింక్లర్లు కావచ్చు, అన్ని కార్బన్ బాక్సులపై GST 12%, cartoon బాక్సులపై సో 12% తగ్గింపు. అదేవిధంగా నెలకు 20,000 లోపు అద్దె చెల్లింపు ఏదైతే ప్రైవేట్ హాస్టళ్ళు, ఇండ్లు విద్యార్థులకు GST నుంచి మినహాయింపు ఇవ్వాలని పాలక మండలి సిఫార్సు అంటే ఇక్కడ GSTకి సంబంధించిన మీటింగ్లో తీసుకున్న కీలక నిర్ణయాలకు సంబంధించి చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకు ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఏదైతే మనకు బాలరాముడి యొక్క విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి లక్ష్మీకాంత్ దీక్షిత్ చనిపోతూ మనకు వార్తల్లో ఇవ్వడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి. సో మనకు అయోధ్య బాలరాముడి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి వ్యక్తి ఇతను. సో ఇతను చనిపోతూ మనకు వార్తల్లో ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే జియో ఇన్ఫర్మేటిక్స్ విద్యార్థికి డాక్టరేట్ అంటే ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ వర్సిటీ అందజేత సముద్ర గర్భ పరిస్థితులు కావచ్చు, ప్రకృతి విపత్తిపై గౌతమ్ కృష్ణ తేజ్ పరిశోధనలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇతను కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి. సో ఇక్కడ చూసినట్లయితే డిపార్ట్మెంట్ ఆఫ్ జియో ఇన్ఫర్మేటిక్స్ విభాగంలో పరిశోధనలు చేసినటువంటి ఎవరైతే గౌతమ్ కృష్ణ తేజకు తెలంగాణ విశ్వవిద్యాలయ డాక్టరేట్ ప్రదానం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో డెహ్రాడూన్లోని Indian Institute of Remote Sensing అదేవిధంగా తెలంగాణ విశ్వవిద్యాలయ డిపార్ట్మెంట్ ఆఫ్ జియో ఇన్ఫర్మేటిక్స్ సంయుక్త ఆధ్వర్యంలో ఈయన ఈ పరిశోధన చేశారంట. సో ఇతను కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి ఇక్కడ జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఇతను ఏ విభాగంలో పరిశోధన చేస్తారనేది కూడా గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ చాలా తక్కువ ప్రైస్లో అయితే అందిస్తున్నాం. ముఖ్యంగా రీజనింగ్ అనేటువంటిది 99 రూపీస్కి అందిస్తున్నాం విత్ టెస్ట్ సిరీస్తో. దీని యొక్క ప్రైస్ అనేది త్వరలో పెంచబోతున్నాం. ఇంకా మనకు ఉద్యమ చరిత్రకు సంబంధించిన 10 గ్రాండ్ టెస్ట్లు అనేది 149 రూపీస్కి అందిస్తున్నాం విత్ వీడియో కోర్సు, అంటే వీడియో కోర్స్ ఉంటుంది క్లాసెస్ సంబంధించి అండ్ ఫుల్ అంటే హ్యాండ్ రైటింగ్ నోట్స్, టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా గ్రూప్ 2కి సంబంధించి కావచ్చు, కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి PDFs కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.